పరమ భక్తుడైనటువంటి భక్త కన్నప్ప చిత్రాన్ని నిర్మిస్తున్నది మంచు కుటుంబం. మంచు మోహన్ బాబు గారి సమర్పణలో మంచు విష్ణు నటిస్తున్నటువంటి ఈ చిత్రం భక్త కన్నప్ప ఏదైతే ఉందో ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోందని చెప్పవచ్చు. ఈ చిత్రంలో అటు super star, Bollywood super star Akshay Kumar శివుడి పాత్రలో నటిస్తుండగా మరొక కీలకమైనటువంటి పాత్రలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న సంగతి మనం ఇక్కడ చూడవచ్చు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అంటేనే మనందరికీ తెలుసు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఒక విద్యుత్ ఉత్తేజం లాంటి వాడు. అలాంటి పరమశివుడి ముందు అతను ఒక నందిలాగా ఉంటాడు. అతడి రూపంలోనే, నంది రూపంలోనే ఈసారి భక్త కన్నప్ప చిత్రంలో ప్రభాస్ నటిస్తున్నట్టు తెలుస్తోంది. అందరి అంచనాలను మించినట్టు ప్రభాస్ పాత్ర దాదాపు 40 నిమిషాల పాటు ఈ చిత్రంలో ఉంటుందనైతే ఇప్పుడిప్పుడే వస్తున్నటువంటి ఒక వార్తను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రభాస్ పాత్ర ఎంతో కీలకమైనది. ఇందులో భక్తుడిగా కన్నప్ప తో సవాలు విసిరేందుకు నంది తోడవుతాడు. ఎందుకంటే శివుడితో నంది ప్రశ్నిస్తాడు ఏమని అంటే, నేను నీకున్నటువంటి భక్తుల్లో అత్యంత ప్రీతిపాత్రుడు ఎవరంటే ఆ శివుడు, అందుకు భక్త కన్నప్ప అంటాడు. అతడి భక్తిని పరీక్షించడానికి నంది రూపంలో ప్రభాస్ భూమి మీదకు వచ్చి భక్త కన్నప్పను పరీక్షించినట్టు తెలుస్తోంది. ఈ చిత్రంలో ప్రభాస్ కనిపించడం అనేది అభిమానులకు కనుల విందే అని చెప్పవచ్చు. మరి ముందు ముందు ఈ చిత్రం ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో అందరం వేచి చూడాల్సిందే.